అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ప్రఖ్యాత శివ శైవ క్షేత్రం శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయండి. జ్యోతిర్ముఖుడి శివస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 4 రోజుల పాటు ఉచిత సర్వదర్శనం కల్పిస్తామని ఆలయం ఈవో ప్రకటించడంతో భారీగా భక్తులైతే తరలి రావడం జరిగింది. అయితే అనూహ్య రద్దీ, దర్శనంలో తీవ్రమైనటువంటి జాప్యం కారణంగా పరిస్థితి అయితే అదుపు తప్పిందనే చెప్పొచ్చు. గంటల తరబడి క్యూ లైన్లో వేచి చూసినటువంటి భక్తులు సోమవారం ఉదయం ఆగ్రహానికి లోనయ్యారండి. చంద్రావతి కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేసినటువంటి బ్యారికేడ్లు సైతం, కంచెలను సైతం తొలగించి గుంపులుగా ఆలయం వైపు దూసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేశారు. గేట్లకు ఉండేటటువంటి తాళాలను కూడా పగలగొట్టేటటువంటి ప్రయత్నాలు జరిగాయి. ఈ క్రమంలో ఆలయ అధికారులను, సిబ్బందిని శివస్వాములు నిలదీశారు. భద్రతా సిబ్బంది ఏదైతే ఉందో ఆ భద్రతా సిబ్బంది జోక్యంతో పరిస్థితి అయితే మరింత ఉద్రిక్తతకైతే గురైందని చెప్పవచ్చు. ఇక్కడ అందరం చూడవలసినటువంటి ప్రశ్న ఒకటే, తప్పు ఎవరిది అసలు? మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో భారీ రద్దీ సహజంగానే ఉంటుంది. ముందస్తు అంచనా వేయగలగాలి. ముందస్తు అంచనా వేసి తగినటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి బాధ్యత ఆలయ యాజమాన్యానిదే అని చెప్పవచ్చు. ఆలయంలో ఉన్నటువంటి కమిటీ వారిదే అని చెప్పవచ్చు. రోజుకి ఎంతమందికి దర్శనం ఇవ్వగలమో స్పష్టత ఇవ్వాల్సింది టోకెన్ వ్యవస్థ అమలు చేయవలసింది, అదనపు సిబ్బందిని నియమించాల్సింది. కానీ ఇవన్నీ జరిగాయా అనేటటువంటి సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. గతంలో తిరుమల, విజయవాడ, సింహాచలం వంటి క్షేత్రాల్లో కూడా రద్దీ, నిర్వహణ లోపాలపై విమర్శలు వచ్చాయి. అదే తరహా పరిస్థితులు శ్రీశైలంలోనూ కూడా పునరావృతమయ్యాయని చెప్పి చాలా మంది అంటున్నారండి. దేవాదాయ శాఖ ఎవరైతే ఉన్నారో ఆ దేవాదాయ శాఖ రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్రమైనటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయనేటటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. వార్తలు కాదండి, ఇది నిజం. తీవ్రమైనటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రకటన చేయడం సరిపోదు, ప్రకటన చేయంగానే సరిపోతుందండి. దానికి తగినటువంటి ప్రణాళికలు, దానికి తగినటువంటి చర్యలు ఉండాలన్నటువంటి అభిప్రాయం మాత్రం వ్యక్తమవుతుంది. మనమే ఆలోచిద్దాం. ఒక 40 రోజుల పాటు చాలా నిష్ఠగా అకుంఠిత దీక్షతోటి వాళ్ళు ఏదైతే శివదీక్ష చేసుకుంటారో, శివనామస్మరణ చేస్తారో, ఆ శివనామస్మరణ అనంతరం ఆ దేవదేవుని దర్శించాలి అని చెప్పి భక్తులు ఎంతో హ్యాపీగా, సంతోషంగా వాళ్ళ యొక్క ఏదైతే 40 రోజుల దీక్ష ఉందో అది విరమించుకోవాలి ఆ దేవదేవుని సన్నిధిలో అని చెప్పి రావటం జరుగుతుంది. అలా వచ్చే క్రమంలోనే గవర్నమెంటే ప్రకటించింది, దేవాదాయ శాఖ ఈవో వాళ్ళే ప్రకటించడం జరిగింది, 4 రోజుల పాటు సర్వదర్శనం ఏర్పాటు చేస్తామని చెప్పి. మరి ఎప్పుడైతే ప్రకటించారో, ప్రకటించి అలా వదిలేస్తే సరిపోదు కదా. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అవన్నీ ఉండాలి. రోజుకి ఎంతమంది దర్శనానికి అనుమతించాలి, రోజుకి ఎన్ని టోకెన్లు జారీ చేయాలి అనేటటువంటి లెక్క పత్రం అనేది ఉండాలి. అవేమీ తగినటువంటి చర్యలు తీసుకున్నట్లుగా ఇక్కడ కనపడట్లేదండి. ఇంకో వివాదాస్పదమైనటువంటి అంశం ఏంటంటే, ఏదైతే శివభక్తులు ఉన్నారో వాళ్ళపై లాఠీ చార్జ్, భక్తులను నియంత్రించేటటువంటి క్రమంలో పోలీసులు లాఠీలను ఉపయోగించారనేటటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఆరోపణలు వినిపించడం కాదండి, దాని యొక్క వీడియోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో భక్తులపై బలప్రయోగం అవసరమా? ముందుగా మైక్ అనౌన్స్మెంట్లు చేయటం, చర్చల ద్వారా పరిస్థితిని చక్కదిద్దలేమా అనేటటువంటి ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉన్నాయి సామాన్యమైనటువంటి వర్గాల్లో. విమర్శకులు ఒకటే చెప్తున్నారండి స్పష్టంగా, ఇది భక్తుల తప్పు కాదు, నిర్వహణ వైఫల్యం. ఉచిత సర్వదర్శనం ప్రకటించిన తర్వాత భారీగా భక్తులు వస్తారన్నది తెలిసినటువంటి విషయమే. అలాంటప్పుడు token system, real time monitoring, అదనపు పోలీసు బలగాలు ఎందుకు సమకూర్చుకోలేకపోయారు? ఇది ప్రత్యేకంగా చెప్పాలంటే గవర్నమెంట్ యొక్క ఫలితం, గవర్నమెంట్ యొక్క వైఫల్యం అని చెప్పొచ్చు అండి. పూర్తిగా చెప్పాలి అంటే కూటమి ప్రభుత్వ వైఫల్యం అని చెప్పొచ్చు. ఇది ఎంతమంది నన్ను తప్పుగా అనుకున్నా పర్లేదు, తిట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే తప్పుని తప్పుగానే ఒప్పుకోవాలి. మన అభిమాన నాయకుడు ఎవరైనా సరే మనం తప్పుని తప్పనే చెప్పాలి. కాబట్టి పూర్తిగా ఇది కూటమి యొక్క వైఫల్యం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం శ్రీశైలంలో ఉద్రిక్త వాతావరణం అయితే కొనసాగుతోంది. శివస్వాముల ఆవేదన స్పష్టంగా వినిపిస్తోంది. ప్రభుత్వం, దేవాదాయ శాఖ ఈ ఘటనలపై ఎలా స్పందిస్తాయి? బాధ్యులపై చర్యలు ఉంటాయా? ఎవరైతే లాఠీ చార్జ్ చేశారో వాళ్ళపై చర్యలు ఉంటాయా ఉండవా? భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారు? భక్తుల విశ్వాసం దెబ్బతినకుండా ఆలయ గౌరవం నిలబెట్టేలా తక్షణ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. ఇది శ్రీశైలం ఘటనపై వస్తున్నటువంటి తాజా పరిస్థితి, నిన్నటి వరకు ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఈ రోజు పరిస్థితి ఎలాగుంది ఏంటి అనేది నెక్స్ట్ న్యూస్ రావడంతో మనం దీనిపైన కూడా మాట్లాడదాం. వాస్తవంగా చెప్పాలంటే అనౌన్స్మెంట్ చేసిన తర్వాత తీసుకోవాల్సినటువంటి తగిన జాగ్రత్తలు, తీసుకోవాల్సినటువంటి అధిక భద్రత ఏదైతే ఏర్పాట్లు చేయాలో ఆ ఏర్పాట్లు చేయడంలో వైఫల్యం జరిగిందని ఖచ్చితంగా తెలుస్తూ ఉంది. మరి ఈ వైఫల్యానికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది?
ఇదంతే మనం చూడాల్సినటువంటి అంశాలు. ఈ ఘటనపై మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తిరిగి నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.